Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు డాక్టర్ వి రమణ. నేను ఉద్యాన పరిశోధన స్థానం అనంతపురం నందు ఉద్యాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము నేరేడు రకాల ఎంపిక, వాటి లక్షణాలు. నేరేడుకు భారతదేశం పుట్టినిల్లు. పురాణాల ఆధారంగా భారతదేశంలో అనేక నేరేడు చెట్లు ఉండడం వల్ల భారతదేశానికి జంబుద్వీపం అనే పేరు వచ్చింది. సంస్కృతంలో నేరేడును జంబు ఫలం అని, జంబులా అని పిలుస్తారు. నేరేడును థాయిలాండ్, ఫిలిప్పైన్స్ మరియు మడగాస్కర్ దేశాలలో సాగు చేయబడుతున్నది. అలాగే వెస్టిండీస్, కాలిఫోర్నియా, అల్జీరియా, ఇజ్రాయెల్లో కూడా దీనిని ఇంట్రడ్యూస్ చేశారు. మన భారతదేశంలో చూసుకున్నట్లయితే అస్సాము, బీహారు, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో సాగు చేయబడుతూ ఉన్నది. ఇక్కడ మనము ఉపయోగాలు చూసుకున్నట్లయితే నేరేడు అనేక ఔషధ గుణాలు కలిగినటువంటి పంట. ఇది మధుమేహాన్ని నివారించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే గుండెకు సంబంధించిన మరియు కాలేయం పనితీరును బాగా మెరుగుపరుస్తుంది. నేరేడు పండ్లకు కడుపులో ఉన్నటువంటి వెంట్రుకలను సైతము కరిగించేటువంటి స్వభావం ఉంటుంది కాబట్టి పూర్వకాలంలో క్షరకులు ఎక్కువగా నేరేడు పళ్ళను తీసుకునేవాళ్ళు. అలాగే నేరేడు పండ్లకు కడుపులో ఉన్నటువంటి క్రిములను కూడా నశింపజేసే శక్తి ఉంటుంది. నేరేడు పండ్లలో అధికంగా ఇనుము, చక్కెర, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అధికంగా గలవు. నేరేడు పుల్లగా, ఒగురుగా, కొద్దిగా తీయగా ఉండటం వల్ల అనేక మంది దీన్ని చాలా ఇష్టంగా తింటారు. నేరేడులో ప్రతి చెట్టులోని ప్రతి భాగం కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా విత్తనాలు ప్రధానంగా ఉపయోగపడతాయి. అన్ని రకాల రోగాలను నయం చేయడానికి ఉపయోగపడుతుంది. నేరేడు పంట అనేక వాతావరణ పరిస్థితులను తట్టుకొని, అధిక వర్షపాతాన్ని కూడా తట్టుకొని పెరిగే రకము. దీనిని ఎక్కువగా బంజరు భూముల అభివృద్ధిలో ఉపయోగిస్తారు. అలాగే రోడ్డుకి ఇరువైపులా నాటుకోవడానికి, సామాజిక అటవీ వ్యవస్థ, వ్యవసాయ అటవీ వ్యవస్థలో కూడా దీనిని ఉపయోగిస్తారు. దీన్ని డ్రై ల్యాండ్ హార్టికల్చర్ పంటగా కూడా, అనగా వర్షాధారంగా సాగు చేసే ఉద్యాన పంటగా కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఈ కలపకు అన్ని రోగాలను తట్టుకునే శక్తి ఉండడం వల్ల క్రిమికీటకాలను బాగా తట్టుకుంటుంది కాబట్టి దీనిని రైలు పట్టాల తయారీలో వాటిని స్లీపర్స్గా ఉపయోగిస్తారు. అలాగే ఇది చాలా లోతుగా పెరుగుతుంది కాబట్టి సుమారుగా 20 మీటర్ల లోతులో పెరుగుతుంది, బలంగా ఉంటుంది. ఒక్కసారి మనం ఈ పంటను నాటుకున్నట్లయితే సుమారుగా 100 సంవత్సరాల వరకు ఇది జీవిస్తుంది. నేరేడు పండులో అనేక పోషక విలువలు ఉంటాయి. వాటిని మనం గమనించినట్లయితే నీరు, శక్తి, ప్రోటీన్స్, క్రొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి. విటమిన్స్ చూసినట్లయితే vitamin A, vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B6 మరియు విటమిన్ సిలు ఉంటాయి. మినరల్స్ మనము చూసినట్లయితే calcium, iron, potash, sodium, magnesium మొదలైన మినరల్స్ ఎక్కువగా మనము చూడవచ్చు.
నేరేడు అనేకమైన ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. దీని ఆరోగ్య ప్రయోజనాలు మనము చూసినట్లయితే దీనిలో విత్తనాలు మరియు ఆకుల రసంలో రేడియో ప్రొటెక్టివ్ గుణం కలిగి ఉండటం వలన వారసత్వంగా వచ్చే రోగాలు మరియు రొమ్ము క్యాన్సర్ రాకుండా కాపాడడానికి ఉపయోగిస్తారు. నేరేడు పండ్లకు యాంటీ బ్యాక్టీరియల్ గుణం ఉండడం వల్ల చర్మ వ్యాధులు కలిగించే బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాల ద్వారా వచ్చే చర్మ వ్యాధులను మనము నివారించుకోవచ్చు. నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండడం వల్ల అజీర్ణము, అతిసారము, ఉబ్బరము మొదలైన సమస్యలను మనము తొలగించుకోవచ్చు. నేరేడు పండ్లలో ఇనుము అధికంగా ఉండటం వలన చర్మము కాంతివంతంగా ఉంటుంది. అలాగే రక్తాన్ని శుద్ధి చేసి మొటిమలు రాకుండా కూడా నివారించడంలో ఇది తోడ్పడుతుంది. నేరేడు పండ్లను అధికంగా మనం తినడం వల్ల అధిక దాహము మరియు తరచూ వచ్చే మూత్ర విసర్జన వంటి మధుమేహ లక్షణాలను నివారించవచ్చు. కాలేయంలో ఉండే బెల్ జ్యూస్ ఉత్పత్తి తగ్గితే కొలెస్టాసిస్ అనే సమస్య వస్తుంది. నేరేడు పండ్లను అధికంగా తీసుకున్నట్లయితే వీటిలో ఉండే ఆంథోసైనిన్ ఈ సమస్య నుండి తొలగిస్తుంది. అలాగే నేరేడు పండ్లలో పొటాషియం అధికంగా ఉండడం వల్ల అధిక రక్తపోటును తగ్గించడమే కాకుండా ఇతర గుండె సమస్యలను కూడా ఇది నివారిస్తుంది. ఇక నేరేడులో మనం రకాలను చూసినట్లయితే కొంకన్ బహుడోలి CIHSJ 37, CISHJ 42, Goma Priyanka AJG 85 అనే రకాలు ప్రధానంగా ముఖ్యమైనవి. ఇక వీటి లక్షణాలను మనం చూసినట్లయితే మొదటగా కొంకన్ బహుడోలి. ఇవి పండ్లు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. కాయ బరువు 14 నుంచి 16 గ్రాములు ఉంటుంది. టిఎస్ఎస్ అనగా తీపి శాతము 16 డిగ్రీ బిక్స్ ఉంటుంది. దీనిని మహారాష్ట్రలోని కొంకన్ కృషి విద్యాపీఠ దపోలి నుండి విడుదల చేయబడినటువంటి రకము. CISHJ 37 చెట్లు 12 నుంచి 15 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. కాయలు కొద్దిగా కోలగా ఉండి 24.05 గ్రాముల బరువు కలిగి ఉంటుంది. తీపి శాతం చూసినట్లయితే టిఎస్ఎస్ 16.4 డిగ్రీ బ్రిక్స్ ఉంటుంది. 100 మిల్లీగ్రాముల గుజ్జులో 49.88 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. 45 సంవత్సరాల వయసు గల ఒక్కొక్క చెట్టు నుండి 200 నుంచి 350 కిలోల దిగుబడినిస్తుంది. ఇది జూన్ రెండవ వారంలో కోతకు వస్తుంది. అనగా ఇది మధ్యస్థ రకము. దీనిని CISH Lucknow వారు విడుదల చేశారు. తర్వాత CISHJ 42 seedless రకము. ఈ చెట్లు 10 నుంచి 11.5 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. కాయ బరువు మనం చూసినట్లయితే కాయలు గుండ్రంగా ఉండి 6.82 గ్రాముల బరువు ఉంటాయి. టిఎస్ఎస్ తీపి శాతం చూసినట్లయితే 14.7 డిగ్రీ బ్రిక్స్ ఉంటుంది. 100 మిల్లీగ్రాముల గుజ్జులో 34.
14 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. ఇది కూడా జూన్ రెండవ వారంలో కోతకు వస్తుంది. అనగా ఇది కూడా మధ్యస్థ రకము. దీనిని కూడా CISH Lucknow వారు విడుదల చేశారు. ఇక గోమా ప్రియాంక, ఈ చెట్లు కొంచెం ఎత్తు తక్కువగా ఉంటాయి. కాయ బరువు మనం చూసినట్లయితే 19.80 గ్రాములు ఉంటుంది. TSS 16.86 degree brix ఉంటుంది. దీనిని చెస్ అంటే Central Horticultural Experiment Centre Godhra వాళ్ళు విడుదల చేశారు. ఇది మే చివరి కల్లా కోతకు వస్తుంది. అనగా ఇది ఎర్లీ రకం. దీని ఎత్తు తక్కువగా ఉండడం వల్ల దీనిని అధిక సాంద్రత పద్ధతిలో నాటుకోవడానికి ఉపయోగిస్తారు. 8 సంవత్సరాల వయసు గల ఒక్కొక్క చెట్టు 44 కిలోల దిగుబడిని ఇస్తుంది. AJG 85, దీనిలో కాయ బరువు 12 నుంచి 15 గ్రాములు ఉంటుంది. దీనిని కర్ణాటకలోని అరబావి నుండి విడుదల చేశారు. ఈ రకాలే కాక నేరేడులో ఇంకా అనేక రకాలు సాగులో ఉన్నాయి. వాటిని మనం గమనించినట్లయితే దూప్దాలు, చింతామణి, GKVK 1, GKVK 2 అనే రకాలు, నరేంద్ర జామున్ 6, రాజేంద్ర జామున్ 1, రా జామున్, వైట్ జామున్, మైసూర్, కొలవి అనే రకాలు సాగులో ఉన్నాయి. అలాగే సెలక్షన్ 1 కూడా ఇందులో ముఖ్యమైనటువంటి రకం. ఇక ఇలాంటి రకాలను మనం ఎన్నుకొని సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించితే మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.